అబ్బో ఇంకేముంది, దీపావళి ధమాకానే అన్నారు. ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి నజరానా అని చెప్పారు. దీపావళి కానుక అని ప్రచారం చేసుకున్నారు. తీరా అంతా జరిగిన తర్వాత అమావాస్య నాడు ఇరవయో తారీఖుని విడుదల చేసిన జీవో చూస్తే ఉద్యోగుల జీవితంలో చీకట్లు తొలగించడానికి ఈ ప్రభుత్వం ససేమిరా అంటున్నట్టు కనిపిస్తుంది. అందుకు సాక్ష్యం ఈ జీవో. ఇరవయో తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీఓఎంఎస్ నెంబర్ అరవై. ఈ జీవో ప్రకారంగా చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల కోసం విడుదల చేసినటువంటి ఈ జీవో ప్రకారంగా డిఏ విడుదల సంబంధించి పెట్టిన మతలబు చాలామందిని నిరాశకు గురి చేస్తుంది. సర్కారు ఎంతగా చీట్ చేస్తుందో అనే అభిప్రాయం వినిపిస్తుంది. పదిహేడో తారీఖున ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉద్యోగ, ఉపాధ్యాయ జేఏసీలతో రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు మంతనాలు జరిపారు. తొలుత మంత్రివర్గ ఉపసంఘం, ఆ తర్వాత ముఖ్యమంత్రి. రాత్రి తొమ్మిది పది గంటల వరకు ఈ చర్చలు, ఈ వ్యవహారం కొనసాగుతూనే ఉంది. ఇదంతా సాగిన తర్వాత తీరా ఏం తేల్చారయ్యా అంటే ఒక్క డిఏ విడుదల చేస్తాము అని ప్రకటించారు. ఉద్యోగులకి సంబంధించినటువంటి ఆ ఒక్క డిఏ కూడా ఇప్పుడు కేవలం అక్టోబర్ వేతనంలో రావాల్సిన డిఏ మాత్రమే నవంబర్ వేతనాలతో జమ అవుతుంది. మిగిలిన అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి చెల్లించాల్సినటువంటి ఈ DA arrears అన్నీ రిటైర్మెంట్ అప్పుడు ఇస్తారట. ఎంత విడ్డూరంగా ఉందో చూడండి. ఈ జీవోలో చాలా క్లియర్గా దీన్ని మెన్షన్ చేశారు. జీవోలో ఎవరెవరికి ఎంతెంత, జీవో ఏమ ఎవరెవరికి వర్తిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ ప్రస్తావిస్తూనే చాలా క్లియర్గా the dearness allowance sanctioned in the above para shall be paid in cash with salary of October twenty twenty five payable in November twenty twenty five. The arrears on account of payment of dearness allowance for the period from first January twenty twenty four to thirtieth September twenty twenty five shall be payable to the employees at the time of their exit from government service. అంటే రిటైర్మెంట్ నాడు బెనిఫిట్స్ ఇస్తారు. ఈ డిఏ ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి డిఏ ఎప్పుడో రిటైర్ అయితే అప్పుడు జమ చేస్తారు. ఎంత విడ్డూరంగా ఉందో చూడండి. ఇప్పటికే రిటైర్ అవుతున్నటువంటి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు చెల్లించేదానికోసం ప్రభుత్వాలు ఎంతగా వేధిస్తున్నాయో. ఆనందంగా రిటైర్మెంట్ అవుదాం అని ఆశిస్తున్నటువంటి వాళ్ళందరి ఆశల మీద నీళ్లు జల్లేస్తున్నారు. రిటైర్మెంట్ అవ్వడం వరకు ఒక తంతు, రిటైర్మెంట్ తర్వాత ఆ బెనిఫిట్స్ కోసం మళ్ళీ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్ళరిగేలా తిరగడం మరొక వంతు అన్నట్టు. అలా మారిపోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు డిఏ బకాయిలు కూడా ఈ ఎరియర్స్ కోసం ఎప్పుడో రిటైర్మెంట్ వరకు వేచి చూడాలి అని ప్రభుత్వం మతలబు పెట్టడం అంటే, ఇలాంటి మెలికల ద్వారా ఉద్యోగుల్ని నయవంచనకు గురి చేయడం అంటే ఏమనాలి? ఎంత విడ్డూరమైనటువంటి షరతులో చూడండి. దాని తర్వాత In the event of death of any employee before this issue of these orders, the legal heir shall be entitled to the arrears of dearness allowance. ఒకవేళ ఉద్యోగులు ఎవరైనా ఈ ఆర్డర్ వచ్చేలోగా, అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యలో చనిపోయినటువంటి వాళ్ళకి వాళ్ళ డిపెండెంట్స్కి చెందుతుంది. ఎంత విడ్డూరమైనటువంటి వ్యవహారాన్ని ఇందులో ప్రస్తావించారో చూడండి. ప్రభుత్వ తీరు ఎంత బాహాటంగా వంచించే ప్రయత్నంలో ఉందో చూడండి. నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, మేము చెల్లిస్తున్నాం, ఉద్యోగులకి దీపావళి కానుకగా ఇస్తున్నాం, అందరికీ అన్నీ ఇచ్చాం, ఉద్యోగులకు కూడా ఏదో ఒకటి ఇవ్వాలని దీపావళి కానుకగా ఇది చేయగలుగుతున్నాం, ఇంతకన్నా చాలా చేయాలని ఆలోచన ఉంది కానీ మనసు ఉంది కానీ మార్గాలు లేవు. ఇవి Chandrababu Naidu మాటలు. ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిన తర్వాత ఇలాంటి మెలుక పెట్టి జీవోలు ఇచ్చి అందరినీ వంచించే ప్రయత్నం చేయడం అంటే ఏమనాలా? ఎంతగా సర్కారీ పెద్దలు తెగించేశారనాలా? ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ఎంత నిర్లక్ష్యం చాటుతున్నటువంటి వైనాన్ని ఎట్లా చూడాలా? చాలా చాలా విస్మయకరం. ప్రభుత్వం తన తీరు మార్చుకోవాల్సి ఉంది, ఈ జీవోల్ని సవరించాల్సి ఉంది. ఈ జీవోలు సరిచేయకుండా ఇదే రీతిలో ముందుకెళ్దామని అంటే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల్లో ఇప్పటికే పెల్లుబిగుతున్నటువంటి అసహనం చాలా తీవ్ర స్థాయికి చేరే ప్రమాదం ఉంటుంది. దీని మీద అనేక ఉపాధ్యాయ సంఘాలు, యూటీఎఫ్ లాంటి వాళ్ళు స్పందించారు. తక్షణమే జీవో సవరించాలని డిమాండ్ చేస్తున్నారు. జీవో నెంబర్ అరవై అరవై ఒకటి విషయం మీద అనేక అభ్యంతరాలు పెడుతున్నారు. ప్రభుత్వం తీరు మార్చుకోవాల్సినటువంటి అవసరాన్ని చాటుతున్నారు. మరి Chandrababu సర్కారు స్పందిస్తుందా? తన తీరు మార్చుకుంటుందా? ఇలాంటి ధోరణిని సరి చేసుకుంటుందా? లేకుంటే మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే ధోరణిలో ముందుకు సాగుతుందా? చాలా చాలా ఆందోళన కలిగించేటువంటి వ్యవహారం ప్రస్తుతం ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల ముందు నిలిచింది.